చూచు మరియు వాళ్ళ స్నేహితుల కథల సమయం.
చాచా నాన్నగారి దగ్గర ఒక పెట్టుండేది. అందులో పరికరాలు దాదాపు అన్నిటినీ బాగు చేయగలిగేవి. కాబట్టి చాచా దాన్ని నాన్నగారి మ్యాజిక్ పెట్టి అని పిలిచేవాడు.
ఇదే నాన్నగారి మాజిక్ బాక్స్.
ఒకరోజు తాతగారి కళ్ళజోడు విరిగిపోయింది. అయ్యో!
కంగారు పడకండి తాతయ్య, నాన్నగారు మ్యాజిక్ బాక్స్తో దాన్ని బాగు చేసేస్తారు.
చాచా నాన్నగారు తన పెట్టెని తెరిచారు. దానిలో స్క్రూడ్రైవర్ అనే ఒక పరికరాన్ని బయటకు తీశారు. దాన్ని ఉపయోగించి ఆ కళ్ళజోడిని ఇట్టే బాగు చేసేశారు. ఆ
హుర్రే నాన్నగారు, హుర్రే నాన్నగారి మ్యాజిక్ పెట్టే.
కొద్దిసేపటి తర్వాత వంటింట్లో ఉన్న సింకు కారడం మొదలైంది.
ఓ బుజ్జికన్నా, సింకు కారిపోతుంది. మన నీళ్లన్నీ వృధా అయిపోతున్నాయి.
కంగారు పడకండమ్మా, నేను నాన్నగారిని పిలుస్తాను. ఆయన మ్యాజిక్ బాక్స్ని తెస్తారు.
చాచా తండ్రి తన పెట్టెని తెరిచారు. అందులోంచి రెంచ్ అనే ఒక సాధనాన్ని బయటికి తీశారు. కొద్దిసేపట్లోనే ఆ సింకిని కారకుండా బాగు చేసేశారు.
హుర్రే! నాన్నగారు మ్యాజిక్ పెట్టెతో సింక్ని బాగు చేశారు.
చూచూ ఒక చక్కటి బొమ్మని గీసింది. తను దాన్ని గోడ మీద వేలాడదీయాలనుకుంది.
చాచా, నాకు దీన్ని గోడ మీద పెట్టాలనుంది.
నాన్న నీకు సహాయం చేస్తారు చూచు, ఆయన మ్యాజిక్ పెట్టెతో.
ఇంతలో చూచూ చాచాల నాన్నగారు వాళ్ళకి సహాయం చేయడానికి వచ్చారు. ఆయన తన పెట్టెని తీసుకొచ్చారు. అందులోంచి ఆయన డ్రిల్ అనే ఒక పరికరాన్ని తీశారు. దాన్ని ఉపయోగించి గోడ మీద ఒక రంధ్రాన్ని కూడా చేశారు. తర్వాత ఒక సుత్తితో ఆ రంధ్రంలో ఒక మేకుని దించారు. ఇప్పుడు నీ బొమ్మని వేలాడదీయచ్చు చూచూ.
Thank you నాన్నా.
భలే నాన్నగారు, నేను కూడా ఆయనలా అవుతాను. మ్యాజిక్ పెట్టెతో అన్ని పనులు చేస్తాను.
చాచా తన నాన్నగారిని చూసి చాలా గర్వపడేవాడు. తను కూడా ఆయనలా కావాలని కోరుకునేవాడు. ఒకరోజు ఆయనకి అచ్చు ఆయనలా ఉండగలిగే అవకాశం వచ్చింది. చాచా బామ్మ ఏవో కుడుతూ ఉంది. హఠాత్తుగా ఆమె సూది పడిపోయింది.
అయ్యో, అయ్యయ్యో, నేను కుడుతుంటే సూది కింద పడిపోయింది బాబు. అదెక్కడా కనిపించటం లేదిప్పుడు.
నువ్వు కంగారు పడకు నానమ్మ, నేను నీకు సహాయం చేస్తాను.
చాచా తన తండ్రి దగ్గరికి పరిగెత్తుకుని వెళ్ళాడు.
నానా, మీ మ్యాజిక్ బాక్స్ను ఒకసారి తీసుకోవచ్చా? నేను నానమ్మ గారి సూదిని వెతికి పెట్టాలి.
తప్పకుండా చాచా. చాచా ఆ పెట్టెని తెరిచాడు. అందులోంచి ఒక టార్చ్ లైట్ని బయటికి తీసి ఆ వెలుగుని నేల మీద వేశాడు.
ఏయ్!
త్వరలోనే తను ఆ సూదిని కనిపెట్టేశాడు.
ఆ, అక్కడుంది.
తర్వాత చాచా అయస్కాంతం అనే ఒక సాధనాన్ని బయటికి తీశాడు. దాన్ని ఉపయోగించి ఆ సూదిని పైకి తీసేశాడు.
ఇదిగో నీ సూది నానమ్మ.
Thank you చాచా. నిన్ను చూస్తుంటే నాకెంత గర్వంగా ఉందో. నువ్వచ్చు మీ నాన్నలాగే అవుతావులే.
<laughs>
చాచా చాలా గర్వపడ్డాడు. మొత్తానికి తనకి ఆ మ్యాజిక్ పెట్టెని ఉపయోగించేందుకు, అచ్చు తన తండ్రిలా పనిచేసేందుకు ఒక అవకాశం దొరికింది.
వేడి వేసవిలో అదొక ఆదివారం మధ్యాహ్నం. చూచూ తల్లి వంటింట్లో పనిచేసుకుంటోంది. పిల్లలు ఆటలాడుకుంటూ సరదాగా గడుపుతున్నారు. పెద్దవాళ్లు విశ్రాంతి తీసుకుంటున్నారు. ఆ ఎండ వేడి వల్ల చూచూకి బాగా దాహం వేసింది.
ఓ, ఈరోజు చాలా వేడిగా ఉంది. తాగటానికి కాస్త చల్లటి నీళ్లు తెచ్చుకుంటే బావుంటుంది.
చూచూ వంటింట్లోకి వెళ్ళింది. అక్కడ తన తల్లి పనిచేసుకుంటూ ఉండడం చూసింది.
ఓ, అమ్మని చూడండి, చాలా అలసిపోయినట్టుగా కనిపిస్తుంది. కానీ ఆమె అందరికీ ఇష్టమైన వంటల్ని వండుతుంది. ఇంటి పనులన్నిటినీ తానొక్కటే స్వయంగా చేసుకుంటుంది. పాపం అమ్మ, అందర్నీ హాయిగా సంతోషంగా ఉంచేందుకు ఒంటరిగా తనొక్కతే ప్రయత్నిస్తూ ఉంటుంది. నేను ఆమెకి సహాయం చేయాలి.
చూచూ ఆడుకోవడం ఆపేసి తన తల్లికి సహాయం చేద్దామని అనుకుంది.
అమ్మా, నేను నీకు సహాయం చేయాలనుకుంటున్నాను. చాలా సంతోషం చూచూ.
చూచూ తన తల్లికి సాయం చేస్తుండడం చూడగానే మిగిలిన కుటుంబమంతా తాము కూడా సాయం చేయాలని నిర్ణయించుకున్నారు. చూచూ తండ్రి పాత్రల్ని కడగడం మొదలుపెట్టాడు. చూచూ తాతయ్య వాటర్ బాటిల్స్ నింపారు. చూచూ నాయనమ్మ వంటలో సాయం చేస్తున్నారు. చాచానేమో డిన్నర్ టేబుల్ని సర్దాడు. చిన్ని పాప కూడా ఏదొకటి చెయ్యాలనుకుంది. సాయం చేసేందుకు ముందుకొచ్చింది.
చూచూ కుటుంబమంతా సాయం చేయడం చూసి చూచూ తల్లి ఎంతో సంతోషించింది.
అందరికీ thank you. మీరందరూ నాకు సహాయం చేయటం చాలా బాగుంది. ఇలాంటి ప్రేమించే కుటుంబం దొరకటం నిజంగా నా అదృష్టం. I love you to all.
చూచూ తాను ఇతరులకి ఉదాహరణగా నిలిచి తన తల్లి పనిని సులువు చేశానని అర్థం కాగానే చూచూకి ఎంతో సంతోషమేసింది.
We love you too అమ్మా.
And we love you too అమ్మా.